హాయ్ అండి, నేను Lakshmi Mee Godavari Ammai. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది నిన్నటి వీడియో కంటిన్యూషన్ అండి. మనం front part back part cut చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మీద బ్యాక్ పార్ట్ పెట్టుకుని భుజాలు జారిపోతున్నాయి అంటారు కదండి, అందుకోసం ఈ టిప్ అండి. నెక్ వైపుకి ఒక హాఫ్ ఇంచు కిందకి మార్క్ చేసుకుని చంక దగ్గర ఉన్న షోల్డర్ దగ్గర నుంచి క్రాస్గా కిందకి మార్క్ చేసుకోవాలండి. మనం మార్క్ చేసుకున్నట్టు ఒక హాఫ్ ఇంచు తగ్గించడం వల్ల షోల్డర్ జారడం అన్నది తగ్గుతుంది, ఆ ప్రాబ్లం ఉండదండి. అదేవిధంగా ఉక్సిలు పట్టి కూడా ఒకసారి చెక్ చేసుకోవాలండి, ఎందుకంటే ఒకసారి పెద్దగా వస్తుంది కానీ కొంతమందికి నచ్చదు. అది ఒకసారి చెక్ చేసుకుని ఎంత వచ్చిందన్నది ఒకసారి చూసుకోవాలండి. బ్యాక్ పార్ట్ చూడండి, బ్యాక్ పార్ట్ కొంతమందికి కొంచెం వేలాడుతున్నట్టు అలా అనిపిస్తూ ఉంటుంది. అది కాకుండా ఫిట్టింగ్ కూడా సరిగ్గా ఉండదు. ఇప్పుడు చూడండి, మనం బ్యాక్ పార్ట్లో కరెక్ట్గా సగానికి మార్క్ చేసుకుని అది కూడా ఎలా మార్క్ చేసుకోవాలంటే ఖర్చులు స్టార్టింగ్లో చూడండి సేమ్ షోల్డర్స్కి స్ట్రైట్గా డాట్స్ రావాలండి, అప్పుడే ఫిట్టింగ్ బాగుంటుంది. ఎక్కడొచ్చిందో అక్కడ మార్క్ చేసుకుని టక్స్ మాత్రం కంపల్సరీ అండి. మనం మార్క్ చేసుకున్న హాఫ్ ఇంచ్కి క్రాస్గా గీత గీసుకుని కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకోవడం వల్ల బ్యాక్ సైడ్ ఫిట్టింగ్ బాగుంటుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూసుకుని ఫ్రంట్ పార్ట్లో ఉక్సిలు పట్టి చూసుకోవాలండి, ఎందుకంటే కొంతమందికి ఉక్సిలు పట్టి పెద్దగా ఉంటే నచ్చదు. ఇప్పుడు చూడండి, నాకు ఒక పావించు పెద్దగా వచ్చింది, అందుకని కొంచెం కట్ చేసి తీసేసానండి. అది కూడా క్రాస్గా తీసుకోవాలి. ఖర్చులు గుంజుకుని అప్పుడు పావించు ఎక్స్ట్రా తీసానండి. నాలుగో హుక్కి ఎంత వచ్చిందో అంత చూసుకుని ఒక పావించు ఖర్చు గుంజుకుని మిగతాది కట్ చేసుకున్నానండి. ఒక హాఫ్ ఇంచ్ వరకు కట్ చేసుకున్నానండి. ఇప్పుడు డాట్స్ మార్క్ చేసుకుందామండి. ఇప్పుడు డాట్స్ మార్క్ చేసుకుంటానికి ఉక్సీ పట్టి వైపు నుంచి మనం 2.5 ఇంచులకి కిందకి మార్క్ చేసుకున్నాం కదండి, అక్కడి నుంచి పావు తక్కువ 3 ఇంచులకి మార్క్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి మధ్యకి మార్క్ చేసుకుని మధ్యలో ఒక స్ట్రైట్గా లైన్ గీసుకోవాలండి. కొత్త వాళ్ళు అయితేనే పెద్ద ఇది బ్లౌజ్లో పెద్ద డాట్ అండి ఇది.
ఇది కరెక్ట్గా వేసుకుంటే మిగతా అన్నీ కరెక్ట్గా వస్తాయండి. ఇది పావు తక్కువ 3 వరకు హైట్ పెట్టుకున్నానండి. ఇప్పుడు రెండో డాట్ వేసుకుందామండి. రెండో డాట్ ఎలా అంటే చంక దగ్గర నుంచి షోల్డర్ వైపుకి ఒక 1 ఇంచ్ తగ్గించుకోవాలి. ఆ రెండు సమానంగా ఎక్కడికైతే వస్తుందో అక్కడ డాట్ అండి అది. అవి సమానంగా వచ్చిన చోటే డాట్ వేసుకోవాలి. అక్కడ టాకా మాత్రం కంపల్సరీ అండి, టక్స్ పెట్టుకోండి అక్కడ. అలా మనం గీసుకోవడం వల్ల స్ట్రైట్గా లైన్ అన్నది ఫామ్ అవుతుంది. మజ్జిగ మర్చుకోవడం వల్ల చూడండి అక్కడ లైన్ అన్నది ఫామ్ అవుతుంది. అక్కడ క్రాస్గా ఒక లైన్ గీసుకోవాలండి. అక్కడ లెంత్ పొడవు అన్నది ఇంకా మార్క్ చేసుకోకండి. ఇప్పుడు థర్డ్ డాట్ మార్క్ చేసుకుందామండి. థర్డ్ డాట్ ఉక్సులు పట్టి వైపు మార్క్ చేసుకోవాలి. ఉక్సులు పట్టి దాన్ని మధ్యలోకి మడిచి ఒక హాఫ్ ఇంచు, ఒక పావు ఇంచు కిందకి మార్క్ చేసుకోవాలండి. అది కూడా పావుతక్కువ 3 ఇంచులు వేసుకుంటున్నాను. స్ట్రైట్ లైన్ గీసుకుని అటుపక్క పావు ఇంచుకి ఇటుపక్క పావు ఇంచుకి మార్క్ చేసుకుని డాట్ వేసుకోవాలండి. ఇప్పుడు డాట్ అన్నది ఎలా రావాలంటే 3 డాట్లకి మధ్య ఈక్వల్ డిస్టెన్స్ అన్నది ఉండాలండి. ఒక్కొక్క డాట్కి ఎంత ఎంత దూరం ఉందో అన్ని డాట్లకు కూడా అంత దూరమే ఉండాలి. అలా అయితే కప్ షేప్ కరెక్ట్గా వస్తుందండి. త్రిభుజాకారంలో వస్తుందండి మనం డాట్స్ చూడడానికి. అప్పుడు పర్ఫెక్ట్ కప్ షేప్ అన్నది వస్తుందండి. ఇప్పుడు మనం అయితే ఎలా మార్క్ చేసుకున్నాం సేమ్ యాజ్ it is అలాగే దాని మీదే కుట్టేసుకుంటే కనుక మనకు కరెక్ట్గా వస్తాయండి. టక్స్ మాత్రం కంపల్సరీ అండి, ఎందుకంటే ఒకటి అటు ఒకటి ఇటు అవ్వకుండా ఉంటుంది. ఆ డాట్ ఒకటి పెద్ద డాట్ అండి, మిగతా అన్నీ పావు పావు ఇంచుకి వేసుకోవాలి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అన్నది నాకు కామెంట్ చేయండి. Please subscribe to my channel. ఇప్పుడు హ్యాండ్ పార్ట్ కట్ చేసుకుందామండి. ఇప్పుడు దాకా బ్లౌజ్ 2 మడతల మీద ఉంది కదండి, ఇప్పుడు 4 మడతల మీద వేసుకుని కింద ఒకవైపు ఒక లైన్ గీసుకోవాలండి. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు గీసుకోవాలి. నేను షార్ట్ పెట్టాను చూడండి, అందులో క్లియర్గా తెలుస్తుంది. పైన ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకు మార్క్ చేసుకుని ఎంత లెంత్ వచ్చింది అన్నది మార్క్ చేసుకోవాలండి.
పైన ఖర్చుకు ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలండి. ఇదే విధంగా చంక డౌన్ కూడా 3.5 ఇంచులకి మార్క్ చేసుకోవాలండి. చంక డౌన్ 3.5 ఇంచులకి మార్క్ చేసుకున్న తర్వాత ఈ క్రాస్ దగ్గర నుంచి మనం మార్క్ చేసుకుని చంక డౌన్ వరకు క్రాస్ గీత కొట్టుకోవాలండి. ఒకసారి చూడండి, ఈ క్రాస్ దగ్గర నుంచి కింద మనం మార్క్ చేసుకున్న అక్కడ వరకు మార్క్ చేసుకోవాలండి క్రాస్. కానీ ఇక్కడ 1.5 ఇంచులకి మార్క్ చేసుకుని అక్కడ నుంచి రౌండ్ షేప్ అన్నది గీసుకోవాలండి. అది చూడండి, 3.5 ఇంచులు ఇందాక మనకు సరిగ్గా కనిపించలేదని మళ్ళీ కొలతలు చూపిస్తున్నానండి. ఇక్కడ కరువు అన్నది కూడా కరెక్ట్గా తీసుకోవాలండి. ఒకవేళ మీకు రాలేదు అని అంటే కనుక కరువు స్కేల్తో అయితే ఈజీగా వస్తుందండి. అంటే లేని వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుందని నేను బై హ్యాండ్ చూపిస్తున్నాను. అంతేనండి, సేమ్ యాజ్ it is ఎలా ఉందో అలా మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలండి. హ్యాండ్ పొడవు కూడా చూడండి, నాకు 8 ఇంచెస్ వచ్చింది. కింద ఒక హాఫ్ ఇంచు, పైన ఒక హాఫ్ ఇంచు ఖర్చులు అన్నది పెట్టుకున్నానండి. కట్ చేసే ముందే ఒకసారి 1కి 2 సార్లు అన్నీ చెక్ చేసుకుంటే మిస్టేక్స్ అనేవి జరగకుండా ఉంటాయండి. తర్వాత క్రాస్ పట్టి, నెక్ క్రాస్ ముక్కలు కట్ చేసుకుంటే బ్లౌజ్ అయిపోయినట్టేనండి. సేమ్ లైనింగ్ ఎలా కట్ చేసామో మెయిన్ పీస్ మీద ఎలా వేసి కట్ చేసేస్తే కటింగ్ అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్స్కి లోతు తీసుకోవాలి కదండి. హ్యాండ్స్ లోతు ఎలా తీసుకోవాలంటే మనము ఖర్చు పెట్టుకున్నాం కదండి, ఖర్చు దగ్గర నుంచి పైన క్రాస్కి మార్క్ చేసుకున్నాం కదండి, అక్కడ వరకు ఒక హాఫ్ ఇంచ్ కిందకి మార్క్ చేసుకుని కరెక్ట్గా మధ్యలోకి మడిచి పెట్టుకుంటే మడత పడుతుందండి. కరెక్ట్గా ఎక్కడైతే మడత పడిందో అక్కడ హాఫ్ ఇంచు లోపలికి మార్క్ చేసుకుని అదిగో చూడండి, ఒక 1 ఇంచు మరి తీసేసి మిగతా దానికి మధ్యలో మడిచి పెట్టుకోవాలండి. అలాగా ఎక్కడైతే మడత పడిందో అక్కడ హాఫ్ ఇంచు లోపలికి మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలండి. జాగ్రత్తగా చూసుకోండి, 2 పీసులే కట్ చేసుకోవాలండి. 4 కట్ చేసేస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
అది చూడడానికి ఐబ్రో షేప్లో అలా వస్తుందండి. అలా వస్తే పర్ఫెక్ట్గా వచ్చినట్టే. ఇప్పుడు షేప్ పట్టి చూడండి, నేను దాని మీద ఒకటి వేస్తున్నాను, అంటే ఒకేసారి 4 పీసులు వస్తాయి ఇలా అయితేనే. బ్యాక్ సైడ్ తీసుకుని బ్యాక్ సైడ్ మీద లూజ్ ఎంత ఉన్నదన్న చూసుకుని 1 ఇంచు తగ్గించాలండి దాని మీద. ఇది ఇంక ఈజీ మెథడ్, ఇంకా కొలదక్కలొద్దు, ఏం చేయక్కర్లొద్దు. 1 ఇంచు తగ్గించి తీసుకుంటే సరిపోతుందండి. ఉక్సీలు పట్టి వైపుకేమో 3.5 ఇంచులు హైట్ పెట్టుకోవాలండి. మనం అక్కడ లాస్ట్ కన్ను మనకి ఎంత అయితే అంత అవసరమో అంతవరకు పెట్టుకున్నాం కదండి, అక్కడ 3 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఉక్సీలు పట్టి దగ్గర నుంచి 3.5 ఇంచులకి వెడల్పు మార్క్ చేసుకుని పొడవు 3 ఇంచులకి మార్క్ చేసుకోవాలండి. ఎందుకంటే అక్కడ డౌన్ వస్తుందండి, ఇక్కడ మిస్టేక్ చేస్తారు అందరూ. 3 ఇంచులకి కరెక్ట్గా మార్క్ చేసుకుంటే మిస్టేక్ లేకుండా క్రాస్ పట్టి అన్నది క్రాస్గా కరెక్ట్గా వస్తుందండి. చూసారు కదండి ఎలా మార్క్ చేసుకున్నామో, సేమ్ యాజ్ it is అలా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, మెయిన్ పీస్ మీద అలా అమర్చేసి ఒకసారి ముందు చూసి సెట్ చేసుకోవాలండి ఎక్కడ సెట్ అవుతుంది అని. ఫ్రంట్ పీసులు మాత్రం మనం క్రాస్గానే వేసుకోవాలండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అన్నది నాకు కామెంట్ చేయండి. ఆ బార్డర్ నేను హ్యాండ్స్కే వేస్తున్నానండి. కొంచెం పెద్దగానే వచ్చింది బ్లౌజ్ పీస్ కాబట్టి నాకు సరిపోయిందండి, లేకపోతే అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తుంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అన్నది నాకు కామెంట్ చేయండి. Please subscribe to my. Thank you for watching.